హలో నమస్తే అందరికీ, welcome back to our channel A N R nine. నా పేరు అంజలి. ఈరోజు మన వీడియోలో ఇంకొక మంచి స్వీట్ రెసిపీని అయితే తీసుకొచ్చిన. అదేంటో తెలుసా? కలాకండ్. ఈ కలాకండ్ స్వీట్ని ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకునేంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఈ స్వీట్ చేసుకోవాలంటే కొంచెం ఓపిక అయితే కావాలి. లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని మంచి చిక్కటి పాలు ఒక లీటర్ పోసుకోవాలి. పాలు మంచిగా మరిగి ఇట్లా పొంగుతున్నప్పుడు అట్టు పైనకు వస్తుంది కదా, ఆ అట్టుని లోపలికి అనుకుంటూ కలుపుతూ ఉండాలి. పాలు మరిగేలోపు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దాము. ఒక బౌల్లోకి రెండు టీ స్పూన్ల నిమ్మరసంకి రెండు టీ స్పూన్ల నీళ్లు కూడా యాడ్ చేసి మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ వన్ లీటర్ పాలకి వంద నుంచి నూట ఇరవై గ్రాముల వరకు అయితే సరిపోతుంది. ఎందుకంటే మనకు పాలల్లో కూడా కొంచెం స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అట్లనే మీకు కలాకండ్ ఏ షేప్లో అయితే కావాలనుకుంటున్నారో ఆ షేప్లో ఉన్న గిన్నె కానీ, టిఫిన్ బాక్స్ కానీ, కేక్ ప్యాన్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఇట్లా రెండు మూడు డ్రాప్స్ నెయ్యిని వేసి బాక్స్కి మంచిగా అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ కలాకండ్ స్వీట్ చేయాలంటే పాలని పొంగనీయకుండా పైన వేరిన అట్టుని మొత్తం ఇట్లా లోపలికి అనుకుంటూ కలుపుతూనే ఉండాలి. అండ్ ఈ పాలు మరిగేటప్పుడు కింద అడుగంటకుండా మీడియం నుంచి హై ఫ్లేమ్కి చేంజ్ చేసుకుంటూ పాలు మొత్తం సగం అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పాలు మంచిగా మరిగి సగం దాకా రాగానే మనం ముందు కలిపి పెట్టుకున్న నిమ్మరసంని కూడా వేసి ఒకసారి కలిపి ఒక వన్ మినిట్ పాటు వదిలేయాలి. ఒకవేళ పాలు తొందరగా విరిగినట్టు అనిపించకపోతే ఇంకొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. చూసిండ్రు కదా, పాలు మంచిగా విరగడం స్టార్ట్ అయింది. పాలు మంచిగా సగం దాకా విరిగి ఉన్నప్పుడు ఈ స్టేజ్లోనే షుగర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మొత్తం ఒకటేసారి వేస్తే చక్కెర మొత్తం కరిగిపోయి పాలు మొత్తం ఇంకా మళ్ళీ వాటర్ వాటర్ అయిపోతాయి. షుగర్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పాలని మంచిగా మరిగియాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ఒకటి లేదా రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి బాగా కలపాలి. ఈ స్టేజ్ నుంచి కలపడం అయితే మస్త్ ఇంపార్టెంట్. పాల నుండి కలాకండ్ బయటకు వచ్చి పాలు మొత్తం ఇనికిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఒకవేళ సరిగ్గా కలపకపోతే అడుగు మొత్తం మాడిపోతుంది. సో ఇట్లా కలాకండ్ ప్యాన్ నుంచి కొంచెం ఇట్లా సపరేట్ అవుతున్నప్పుడు స్పూన్తోని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలపాలి. సో ఇట్లా చేస్తే మనకు కలాకండ్ అనేది సన్నగా రవ్వ రవ్వలాగా చూడడానికి మంచిగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి కలాకండ్ అనేది తెల్ల తెల్లగా రావాలనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ముదురు గోల్డెన్ కలర్ రావాలనుకుంటే ఇంకా కొంచెం సేపు కలుపుతూ వేయించి తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇప్పుడు కలాకండ్ వేడిగా ఉన్నప్పుడే మనం ముందు నెయ్యి రాసి పెట్టుకున్న డబ్బాలోకి మొత్తం వేసేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ సమానంగా చేసుకోవాలి. సో ఇట్లా సమానంగా చేసుకున్న తర్వాత డబ్బాని ఒక రెండు మూడు సార్లు మంచిగా ట్యాప్ చేయాలి. ఇట్లా చేస్తే లోపల ఏదైనా గ్యాప్స్ ఉన్నా కూడా స్వీట్ అనేది డబ్బాకి మంచిగా సెట్ అయిపోతుంది. ఈ స్వీట్ని ఒక నాలుగైదు గంటల పాటు పక్కన ఉంచేస్తే మంచిగా చల్లారిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నా నేను. ఈ కలాకండ్ స్వీట్ని బాక్స్ నుంచి ప్లేట్లోకి ఈజీగా తీసుకోవాలంటే ఆ బాక్స్ని స్టవ్ మీద ఒక ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ వరకు మంచిగా వేడి చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇట్లా వేడి చేయడం వల్ల మనం వేసిన నెయ్యి అనేది మంచిగా మెల్ట్ అయిపోయి బాక్స్ నుంచి కలాకండ్ ఈజీగా సపరేట్ అయిపోతుంది. సో చూసిండ్రు కదా కలాకండ్ స్వీట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకేముంది, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని తినేయడమే. ఈ కలాకండ్ స్వీట్ని డైరెక్ట్గా ఇట్లనే తినేయచ్చు. నేను మాత్రం కొంచెం లుక్ మంచిగా కనిపించాలని బాదంని సగం సగం కట్ చేసి స్వీట్ పైన లైట్గా ప్రెస్ చేసి పెట్టేసిన. ఇంతే, మనకి మంచి టేస్టీ కలాకండ్ స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఎంతైనా మన స్వతహాగా ఇట్లాంటి స్వీట్స్ చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఈ కలాకండ్ స్వీట్ని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.